Welcome to Studio four News. Mahatma Gandhi Municipal High School Gandhinagar పదవ తరగతి ఫలితాలు విజయ కేతనం ఎగురవేశారు. కాకినాడ స్థానిక గాంధీనగర్ గాంధీ పార్క్ ఎదురుగా ఉన్న హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులు ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల ఎనభై రెండు, కేజీటీఎల్ గాయత్రి, ఎం లాసియా ఐదు వందల ఎనభై ఒకటి, పి ఆనంద్ మనోహర్ ఐదు వందల డెబ్బై ఏడు సాధించారు. ఐదు వందల మార్కుల పైన వచ్చిన వారు ఇరవై ఆరు మంది విద్యార్థులు కైవసం చేసుకున్నారు. ప్రిన్సిపల్ ఎన్ఎస్ఎస్ఎస్ వెంకటేశ్వరరావు మరియు విద్యా committee chairman G Prasad Reddy media సమావేశంలో మాట్లాడుతూ, గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఫలితాలు అద్భుతం. పదవ తరగతి పరీక్షలకి హాజరైన విద్యార్థులు రెండు వందల ముప్పై ఎనిమిది మందికి ఉత్తీర్ణులైన వారు నూట డెబ్బై ఏడు మంది విద్యార్థులు, పర్సంటేజ్ డెబ్బై నాలుగు శాతం. వందకి వంద మార్కులు ప్రమీల, సైన్స్ వందకి వంద మార్కులు కైలాస్య, సోషల్ వందకి వంద మార్కులు పి ఆనంద్ మనోహర సాధించారని తెలిపారు. అత్యధిక మార్కులు వచ్చిన విద్యార్థిని విద్యార్థులు మాట్లాడుతూ, ప్రధానోపాధ్యాయులు, అన్ని సబ్జెక్టులు టీచర్లు తమని ఎంతగానో విద్య బోధించారన్నారు. అలాగే తామందరం శ్రమించి కష్టపడి ఈ రోజు తమకింత పేరు వచ్చిందంటే దానికి కారణం తమ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అని కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు తెలిపారు.
మీ ఛానల్ చూసుకుంటే బాగుంటుంది. స్పీడ్ పెట్టండి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ క్లాస్ మేడం దగ్గర మీరు సెకండ్.
రండి మాస్టర్, మీరు పర్లేదు. B N P L customer I D.
Okay
అండి, ఈరోజు కాకినాడ గాంధీనగర్ మహాత్మా గాంధీ మున్సిపల్ హై స్కూల్లో ఈ యొక్క పదవ తరగతి ఫలితాలు చాలా ప్రభంజనమే ప్రభంజనం చేశాయి. ఎందుకంటే మొదటి ఫస్ట్ క్లాసు ఐదు వందల ఎనభై రెండు మార్కులు రావడం చాలా విశేషమని చెప్పేసి పెద్దలందరూ కూడా ఈ యొక్క స్కూలు వైభవాన్ని కొనియాడుతున్నారు. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మార్కులు చాలా మెరుగ్గా వచ్చాయి. అలాగే సుమారు డెబ్బై నాలుగు పర్సెంట్ అంటే మీకు ఇంచుమించుగా సుమారు రెండు వందల ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు పరీక్ష రాయగా నూట డెబ్బై ఏడు మంది విద్యార్థులు పాస్ అవడం జరిగింది. అలాగే ఐదు వందల మార్కులు పైబడి వచ్చిన వాళ్ళు ఇరవై ఆరు మంది విద్యార్థులు ఉన్నారు. అలాగే ఫస్ట్ క్లాస్ విద్యార్థిని ఐదు వందల ఎనభై రెండు మార్కులు గాను గాయత్రి అమ్మాయి ఫస్ట్ క్లాసు రావడం ఒక విశేషం. అలాగే సెకండ్ క్లాస్ లాస్య ఆ అమ్మాయి కూడా ఐదు వందల ఎనభై ఒక్క మార్కులతో విజయకేతనంలో ఉన్నది. అలాగే థర్డ్ క్లాస్ ఆనంద్ మనోహర్ ఐదు వందల డెబ్బై ఏడు మార్కులుగాను వచ్చి మా యొక్క స్కూల్ యొక్క ఖ్యాతిని వీరు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే గాంధీనగర్ స్కూల్ అంటే కాకినాడలో ఒక మంచి గుర్తింపు ఉంది. ఎందుకంటే ఇక్కడ ఒక మౌలిక సదుపాయాలు కానీ, ఇక్కడ ఏర్పాటు చేసే ఈ యొక్క విద్యకి సంబంధించిన సదుపాయాలు కానీ చాలా బాగుంటాయని చెప్పేసి, అలాగే ఉపాధ్యాయులు కూడా తగిన శ్రద్ధ తీసుకుని ఏ ఒక్కరిని కూడా వదిలివేయకుండా ప్రతి ఒక్కరిని కూడా శ్రద్ధగా వారి యొక్క విద్యను నేర్పుతూ అందరినీ కూడా ప్రతి విద్యార్థిని కూడా మనం ఉత్తీర్ణతలో సాధించేలాగా తీసుకురావాలని చెప్పేసి ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల కృషి ఎంతో విశేషంగా ఉంది. అలాగే విద్యార్థులు కూడా చాలా చక్కగా శ్రమించి వారి తెలివితేటలతో ఈ మార్కులు సాధించడం మాకెంతో గర్వకారణం. మరి ఇటువంటి ఫలితాలు ఇంకా మెరుగ్గా ఇంకా సాధించాలని చెప్పేసి ఈ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలని అందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా నమస్కారం. Thank you.
ఈ మార్క్స్ రావడానికి కారణం మా టీచర్స్. వాళ్ళు చాలా బాగా నాకు సపోర్ట్ చేశారు. అలాగే నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేశారు. వాళ్ళు చాలా ప్రతి టీచర్ మా కోసం చాలా కేర్ తీసుకునేవారు. మాకు ఏ డౌట్స్ ఉన్నా చాలా బాగా క్లియర్ క్లియర్ చేయడానికి వాళ్ళు చాలా ట్రై చేసేవారు. ఇంక మా క్లాస్ టీచర్ అయితే సేమ్ మాకు మదర్ ఫీలింగ్ అయితే ఇచ్చేవారు. వాళ్ళు అచ్చం మా మదర్స్ లాగే, మా ఫాదర్స్ లాగే మాతో ట్రీట్ మాతో ఉండేవారు. మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేసేవారు. యాజ్ వెల్ యాజ్ మా పేరెంట్స్ కూడా మా గురించి చాలా బాగా కేర్ తీసుకున్నారు. వాళ్ళ ఒక హార్డ్ వర్క్ తోటే మాకు ఇన్ని మార్క్స్ రావడానికి కారణం. సో నేను వాళ్ళందరికీ చాలా thank thanks చెప్పాలనుకుంటున్నాను. Thank you so much teachers. మీ వల్ల నాకు ఈ five eighty five five eighty two కానీ ఫస్ట్ ర్యాంక్ కానీ కా రావడానికి కారణం మా టీచర్సే. So thank you.
భవిష్యత్తులో ఏం చదవాలనుకుంటున్నావు?
శ్రీలాస్య. ముందుగా గాంధీనగర్ స్కూల్లో ఉన్న టీచర్స్ అందరికీ thanks చెప్పాలి అనుకుంటున్నాము. ఈ సెక్షన్ ఆ సెక్షన్ అని కాకుండా మేము చదివే సెక్షన్ టీచర్సే కాకుండా అందరి టీచర్స్ కూడా బాగా హెల్ప్ చేసేవారు. ఏ సబ్జెక్ట్లో అయినా మార్క్స్ తక్కువ వచ్చినా డిస్కరేజ్ చేయకుండా పర్వాలేదు ఈసారికి వదిలేయండి, నెక్స్ట్ టైం అయినా మీరు ట్రై చేద్దురు అని చెప్పి ఎంకరేజ్ చేస్తూనే వచ్చారు. హెచ్ఎం సార్ కానీ లేదా టీచర్స్ కానీ క్లాస్ టీచర్స్ కానీ అందరూ చాలా బాగా ఎంకరేజ్ చేశారు. వాళ్ళతో పాటు ఇంట్లో పేరెంట్స్ కూడా సహకరించడం చాలా గొప్ప విషయము. ఇలాగే పిల్లలందరికీ నెక్స్ట్ టైం కూడా ఇలా రావాలని కోరుకుంటున్నాము.
ప్రతి టీచరు నాకు మంచి మార్క్స్ రావడానికి సపోర్ట్ చేశారు. అలాగే మా ఇంట్లో పేరెంట్స్ కూడా కేర్ తీసుకున్నారు. ప్రతి టీచరు మంచి మార్క్స్ వచ్చేలాగా మోటివేషన్ ఇచ్చారు. ప్రతి టీచర్స్కి thank you.